నమస్తే, welcome to Abhinav Bharat. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం చాలా కష్టం. ఏపీ రాజకీయాల్లో వచ్చిన మార్పే ఈ మాటకు ప్రత్యక్ష నిదర్శనం. నిన్న మొన్నటి దాకా అధికారం పీఠంపై ఉన్న వైసీపీ గడిచిన ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని ఎదుర్కొంది. ఎవరూ ఊహించని స్థాయిలో సీట్లు గెలుచుకొని కూటమి సర్కారు కొలువుదీరింది. అయితే ఓటమి దెబ్బతో చాలా రోజులు సైలెంట్గా ఉండిపోయిన వైసీపీలో వరుసగా జరుగుతున్న పరిణామాలు ఏపీ రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. రాజకీయ పండితులు సైతం ఆశ్చర్యానికి గురయ్యేలా hardcore వైసీపీ నేతలు పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేస్తున్నారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన 24 గంటల్లోనే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో మంగళగిరిలో భేటీ అయ్యారు. ఈ భేటీ వైసీపీలో ప్రకంపనలు సృష్టించింది. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన బాలినేని మంచి ముహూర్తం చూసుకొని జనసేన పార్టీలో చేరుతానని చెప్పడం కూడా చక్కచకా జరిగిపోయాయి. పోతే పోనీయండి, ఎంతకాలం బతిమలాడతాం అంటూ బాలినేని విషయంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ అన్నట్టు ప్రచారంలో ఉన్న ఈ పరిణామాన్ని వైసీపీ పెద్దలు అంత ఈజీగా తీసుకోలేకపోతున్నారని సమాచారం. బాలినేని లాంటి వాళ్ళే వెళ్ళిపోయిన తర్వాత ఇంకెవరు పార్టీలో మిగులుతారు అనే చర్చ కూడా మొదలైనట్టు తెలుస్తోంది. మరోపక్క జనసేన అధినేతతో భేటీ కావడానికి వైసీపీ నేతలు క్యూ కడుతున్నారంటూ పొలిటికల్ సర్కిల్లో ఒక వార్త హల్చల్ చేస్తోంది. ఇప్పటికే జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను జనసేనలో చేరిపోగా బాలినేనితో పాటు జనసేనలో చేరేందుకు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య, దర్శి మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు సిద్ధంగా ఉన్నారని పుకార్లు వినిపిస్తున్నాయి. వీరంతా వైసీపీలో సీనియర్ నేతలే. వీళ్లే కాకుండా మరికొందరు మాజీ ఎమ్మెల్యేలు కూడా జనసేన తీర్థం తీసుకోబోతున్నట్టు సమాచారం. అంతేకాదు, జగన్ hardcore టీంలో ఒకరిగా ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ పేరు కూడా ఇదే వరుసలో వినబడడం సంచలనం కలిగిస్తోంది. అయితే పార్టీ మారతానంటూ తనపై వచ్చిన ఆరోపణలపై వైసీపీ నేత కేతిరెడ్డి ఇప్పటికే స్పందించారు. 35 ఏళ్లుగా వైఎస్ ఫ్యామిలీతోనే ఉంటున్నామని, ఇకపై కూడా ఆ కుటుంబంతోనే కలిసి నడుస్తామని అన్నారు. రాజకీయాల్లో ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ వెంటే ఉంటానంటూ కేతిరెడ్డి క్లారిటీ ఇచ్చారు. దీంతో పార్టీ వర్గాలు కాస్త ఊపిరి పీల్చుకున్నాయి. కానీ మారుతున్న రాజకీయ పరిణామాలపై మాత్రం వైసీపీలో అంతర్మదనం మొదలైంది. రోజులు గడిచే కొద్దీ ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అనే విషయంలో ముందే సమాచారాన్ని బట్టి పనిలో పార్టీ అధినేత ఉన్నట్టు తెలుస్తోంది. పవన్తో బాలినేని భేటీ అవగానే రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి హుటాహుటిన జగన్తో భేటీ అయ్యారు. తాజా పరిణామాలపై ఈ సమావేశంలో చర్చించారని, పార్టీని విడిచిపెట్టే ఆలోచనలో ఇంకెంతమంది ఉన్నారంటూ జగన్ ఆరా తీశారని తెలుస్తుంది. తక్షణమే ఎలాంటి నష్ట నివారణ చర్యలు చేపట్టాలన్న అంశంపై జగన్ సుదీర్ఘంగా చర్చిస్తున్నట్టు సమాచారం. వైవీతో పాటు మరికొందరు సీనియర్ నాయకుల నుంచి కూడా జగన్ సమాచారం తెలుసుకుంటున్నారు.
5 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీ సీనియర్ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు టీడీపీలో కంటే జనసేనలో చేరేందుకే మొగ్గు చూపిస్తున్నారు. కూటమిలో ప్రధాన పార్టీగా ఉన్న టీడీపీలో ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో బలమైన నేతలున్నారు. వారెవరితోనూ వీరికి పెద్దగా సఖ్యత లేదు. 2019 నుంచి 2024 దాకా పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా రెండు పార్టీల నేతల మధ్య యుద్ధము నడిచింది. ఈ నేపథ్యంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యేలను చేర్చుకునే విషయంలో టీడీపీ ఎమ్మెల్యేలు, ఇతర సీనియర్ నాయకుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలోని అనేక నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పలానా నాయకుడిని చేర్చుకోవద్దని, అధికారంలో ఉండగా తమను ఇబ్బంది పెట్టారంటూ చంద్రబాబును కలిసి చెప్పుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక తమకు జనసేన మాత్రమే కంఫర్ట్ జోన్గా ఉంటుందని వైసీపీ నేతలు భావిస్తున్నారు. జనసేనలో చేరడం ద్వారా నియోజకవర్గాల్లో అధికార దర్పాన్ని ప్రదర్శించలేకపోయినా కనీసం ప్రత్యర్థుల కక్ష సాధింపు చర్యల నుంచి తప్పించుకోవచ్చని, తాము అధికారంలో ఉండగా చేసిన అవినీతి కుంభకోణాలను ప్రభుత్వం తవ్వి తీయకుండా ఆపుకోవచ్చని భావిస్తున్నారు. ఇలాగైతే కనీసం 5 ఏళ్ల పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేఫ్ జోన్లో ఉండవచ్చన్న భావన వారిలో ఉంది. ఇదే సమయంలో జనసేన కూడా బలమైన నాయకులను చేర్చుకోవడం ద్వారా భవిష్యత్తులో నియోజకవర్గాల్లో బలపడవచ్చని భావిస్తున్నట్టు సమాచారం. అందువల్లనే బాలినేని వంటి వారిని చేర్చుకోవడం పట్ల ప్రకాశం జిల్లాలోని జనసేన నాయకుల నుంచి కొంత వ్యతిరేకత వచ్చినా పవన్ పట్టించుకోవడం లేదని టాక్ నడుస్తోంది. ఇటీవలే ప్రకాశం జిల్లా జనసేన ఇన్ఛార్జ్ రియాజ్ చంద్రబాబును కలిసి బాలినేని కుంభకోణాలపై రాతపూర్వకంగా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అవేవీ పట్టించుకోకుండా Pawan Kalyan బాలినేనిని సాదరంగా ఆహ్వానించడం చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి ఇప్పుడు పార్టీ మారాలనుకుంటున్న వైసీపీ నేతలకు జనసేన అత్యంత సేఫ్ జోన్గా మారిపోయింది. ఈ జోన్లోకి రానున్న రోజుల్లో ఇంకెంతమంది నేతలు చేరుతారో చూడాలి మరి.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ అభినవ్ భారత్.